ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన లవ్గని all in one journey channel అనేది టూ కే సబ్స్క్రైబర్ని సబ్స్క్రైబర్స్ని దాటిందండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా బాబాగారి దయ వల్లే. అందుకే నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో లాగా బాబా వారి ప్రచారం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే నేను కూడా నా చిన్న చిన్న వ్లాగ్స్ అనేవి కూడా పెడుతూ ఉంటాను, షార్ట్స్ రూపంలో కానీ వ్లాగ్స్ కానీ. మీరు కొంచెం సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా మీ నుంచి ఆశిస్తున్నాను. ఇది ఒక బాబావారు నాకు ఇచ్చిన చిరు ప్రయత్నం లాంటిదండి. ఆయన ప్రచారం మాత్రం ఆగదు, జరుగుతూనే ఉంటుంది. కానీ ఇలా నా యొక్క అవసరానికి తగినట్టుగా చిన్న చిన్న వ్లాగ్స్ అయితే మాత్రం వస్తూ ఉంటాయి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈరోజు మన విషయం వచ్చేసరికి బాబావారు మనకేం చెప్తున్నారంటే, సంసార బంధాలు అనేవి మనకి ఎన్నో ఉంటాయి, లెక్కలేనన్ని విధంగా ఉంటాయన్నమాట. అవన్నీ కూడా ఆధ్యాత్మిక జీవితాన్ని గడపనివ్వకుండా అడ్డుపడుతూ ఉంటాయి, అడ్డు గోడల్లాగా నిలుస్తూ ఉంటాయన్నమాట. ఈ విషయం గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము. అయితే అది చాలా కష్టమండి. సంసార బంధాలని చూసుకుంటూ ఆధ్యాత్మికంలోకి రావాలనుకుంటే మాత్రం చాలా వరకు కష్టమైన పని అనమాట. కత్తి మీద సాము లాంటిది అనమాట. మన వల్ల అయితే కాదనమాట. ఎందుకంటే ఆధ్యాత్మిక జీవితంలో కొన్ని విషయాలను త్యజించాల్సి ఉంటుంది. త్యజించాలి అంటే వదులుకోవాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని అన్నీ కాకపోయినా కొన్ని అయినా మనము వదిలేసుకోవాలి ఉంటుందన్నమాట. అది మనకి ఈ సంసార జీవితంలో ఉన్న వాళ్ళకి అది అంత సాధ్యం కాని పని అన్నమాట. లేదా బాధ్యతలన్నీ పూర్తయిన తర్వాత మనంతటకు మనము ఆధ్యాత్మిక జీవితంలో వెళ్ళడానికి మార్గం అనేది ఉంటుంది. అప్పుడైతే కొన్ని మనకి త్యజించే అవకాశం ఉంటుంది. త్యజి త్యజించడానికి కూడా మనకి వీలు పడుతుందన్నమాట. కానీ అలా జీవితంలో బాధ్యతలు అవి ఉన్నప్పుడు మాత్రం మనకు ఎలాగూ సంసార బంధాలని వదిలిపెట్టకూడదు. బాబావారు కూడా మనకు అదే చెప్తారనమాట. నీ బాధ్యతలు నిర్వర్తించు, నీ బాధ్యతలు ఏవి నిర్వర్తించకుండా నువ్వు సంసార జీవితాన్ని అలా మధ్యలో వదిలివేసి ఆధ్యాత్మిక జీవితంలోనికి రాలేవు. నీ బాధ్యతలన్నీ పూర్తయిన తర్వాత మాత్రమే నువ్వు ఆధ్యాత్మిక జీవితంలో అడుగు పెడితే ముందుకు వెళ్ళగలుగుతావు అని చెప్తారనమాట. ఇప్పుడు మనం బంధాలను వదిలేసినా మన మనసు వదలగలుగుతుందా? వదలదు. అవే గుర్తొస్తాయి. పిల్లలు ఏం చేస్తున్నారో, ఎలా ఉంటున్నారో, ఏంటో అనేది మనిషికి గుర్తు రాకుండా మాత్రం ఉండదనమాట. అలాంటి బంధాలు ఉన్నప్పుడు మనము భగవంతుని తెలుసుకోవడము, భగవత్ సాక్షాత్కారం కోరుకోవడం అనేది కూడా జరగదనమాట. కాబట్టి మన బాధ్యతలని నిర్వర్తించి మనం చేయాల్సిన పనులన్నీ చేసిన తరువాత మాత్రమే మనం భగవత్ సాక్షాత్కారానికి ప్రయత్నించినట్లయితే దానికి భగవంతుని సాయం కూడా నూటికి నూరు పాళ్ళు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలాగే మన సంసార బంధాలన్నీ కూడా ఎలా ఉంటాయంటే అన్నీ కట్టుబడి ఉంటాయన్నమాట. అంటే ఒకరితో ఒకరికి లింక్ అనేది ఉంటుంది. అది ఎలా అంటే మనము మనం ఎప్పుడన్నా కాలువల దగ్గర కానీ నదుల దగ్గర కానీ ఎప్పుడైనా సరే వంతెనలు చూసిన ఐడియా ఉందా ఎవరికన్నా? అది ఎలా ఉంటుందంటే ఎన్నో తాళ్ళతో కానీ గొలుసులతో కానీ కట్టేసి ఉంటుందన్నమాట. ఒక్క గొలుసు తెగినా ఏం కాదు, ఎందుకంటే మిగిలినవన్నీ కూడా దానిని పట్టుకొని ఉంచుతాయన్నమాట. ఒక గొలుసు తెగితే పడిపోదు కదా, జస్ట్ అలా కొంచెం బెండ్ అవ్వడం కానీ లూజ్ అవ్వడం కానీ జరుగుతుంది. మిగిలిన అన్నీ కూడా పట్టుకొని గట్టిగా ఉంటాయన్నమాట. అలాగే మనిషికి కూడా ఎన్నో లెక్కలేనన్ని బంధాలు ఉంటాయి. ఆ బంధాల్లో చిక్కుకొని పోయి ఉంటాడనమాట. అందులో మనం వదులుకున్నంత ఈజీగా అవతల వాళ్ళు వదులుకోలేరు. మనకి ఒక బంధం తొలగిపోయినా మిగిలిన వాళ్ళందరూ కూడా మనల్ని పట్టే ఉంచుతారు, బంధించే ఉంచుతారు, కానీ అంత తొందరగా వదలరు అనమాట. వాటిని తప్పించుకోవడానికి భగవంతుని అనుగ్రహం తప్ప వేరే మార్గం లేదు. భగవంతుడు మాత్రమే, మన భగవంతుని అనుగ్రహం దొరికినప్పుడు మాత్రమే మనము అలా ఆధ్యాత్మిక జీవితంలోనికి వెళ్ళగలుగుతామన్నమాట. లేదంటే లేదు. భగవంతుడు కూడా చూస్తాడు మనం ఏ పరిస్థితులలో భగవత్ సాక్షాత్కారం కోసం వెళ్తున్నాము, ఆధ్యాత్మిక జీవితం కోసం వెళ్తున్నాము అనేది భగవంతుడు కూడా పరీక్షిస్తాడు. మన మన బాధ్యతలు మనం నిర్వర్తించకుండా ఆ సంసారం మీద విరక్తి పుట్టి, చిరాకు పుట్టి నా వల్ల కాదు అని చెప్పని అలా సన్యాసుల్లోకో లేదంటే ఇలాంటి సాధువుల్లోకి వెళ్ళిపోతే మాత్రం అది కరెక్ట్గా ఉండదనమాట. ఆ పాపం అనేది మనకి ఎప్పటికైనా ఉంటుంది, మనం అనుభవించాలే ఉంటుందన్నమాట. అంతేగాని మనం అన్నీ నిర్వర్తించేసుకుని జీవితం మీద విరక్తి కలిగి వెళ్ళిపోవాలి అని అనుకుని మనకంటూ ఒక బంధము బాధ్యత అనేది ఏమీ లేకుండా ఉన్నట్టయితే అలాంటప్పుడు మాత్రం వెళ్ళిపోవచ్చు అనమాట. కానీ మన సంసార జీవితంలో ఉండే వాళ్ళకి ఎలాగూ అంటే ఇటు బాధ్యతల్ని వదిలేసి ఆధ్యాత్మిక జీవితంలోనికి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. అటు సంసార జీవితం అంతా అయిపోయిన తర్వాత వెళ్ళడానికి మనకి ఆసక్తి ఉండదు. ఇంకా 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 అనేది ఒకదాని తర్వాత ఒకటి, కొడుకులు కూతుళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు, అలా మనకి ఆశ అనేది తిరుగుతూనే ఉంటుందన్నమాట చక్రంలాగా. అది దానికి ఫుల్ స్టాప్ అనేది ఉండదన్నమాట. మనం వెళ్ళలేము. కానీ ఏం చెప్తున్నారు, మనము మన బాధ్యతల్ని నిర్వర్తించుకుంటూనే ఇంకొక సైడ్లో భగవంతుని యొక్క ఆధ్యాత్మిక జీవితం అనేది నడుపుకుంటూ ఉండాలి. అంటే ఇటు అంటే ఆ వివరం మనం తెలుసుకోవాలన్నమాట. అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటి, ఏముంటుంది అందులో, ఎలాగా, ఏంటి, ఏది ఎంతవరకు, ఎవరితో ఎంతవరకు, ఎవరితో ఎంతవరకు ఉండాలి, తర్వాత అసలు ఏంటి అసలు అనేది మనము క్షుణ్ణంగా పరిశీలించి ఇలాంటి యోగుల యొక్క మాటలు విని సత్సంగాలు విన్నట్లయితే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మన ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, బాధ్యతలు నిర్వర్తించేసిన తర్వాత అక్కడికి అయిపోయింది. వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసాము, పిల్లలు పుట్టారు, వాళ్ళ ఫ్యామిలీ దారి అయిపోయారు, అయిపోయింది. అక్కడితో ఆపేసి మన జీవితాన్ని ఇటు మళ్ళీ చేసుకోవాలి. అది ఎప్పటి నుంచి అవుతుంది, మనకు ముందు నుంచి ఆలోచన ఉంటే అప్పుడు అది సాధ్యపడుతుంది అనమాట. లేదంటే అప్పటికప్పుడు అయిపోయింది కదా వెళ్ళిపోవాలనుకుంటే అవ్వదు. మన మనసుని బుద్ధిని ముందు నుంచి కూడా ఆధ్యాత్మికం వైపు మరల్చాలి. డైరెక్ట్గా ఒకేసారి తిరగడం అంటే ఎవరి వలన కాదనమాట.
ముందు మనం మనసుని దృఢంగా చేసుకుని ఇలా నా బాధ్యత అయిపోతుంది, ఇప్పుడు నేను ఆధ్యాత్మికంలోనికి వెళ్ళాలి, ఇక భగవంతుని కోసం వెళ్ళాలి, ఆత్మ సాక్షాత్కారం పొందాలి అనేది ముందు మానసికంగా మనల్ని మనం ట్రైల్ వేసుకుని మనది మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటూ మన ఫ్యూచర్ ఇది అని మనకు మనమే సర్ది చెప్పుకుంటూ ఉంటే అక్కడికి ఆ బాధ్యత నెరవేరిన తర్వాత మన మనసు ఆటోమేటిక్గా ఇటు వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే ముందు నుంచి ట్రైనింగ్ ఇచ్చాం కాబట్టి. లేదంటే ఒక్కసారిగా మనసు తిరగాలంటే తిరగదు. అక్కడ బాధ్యత అయిపోయిన తర్వాత ఏమనిపిస్తుంది, అమ్మ పిల్లలు లేరో లేదో, ఉన్నారో లేదో, మనవడు ఏం చేస్తున్నాడో, మనవరాలు ఏం చేస్తున్నా అని ఇవే గుర్తొస్తాయి. కానీ మన బుద్ధి అనేది భగవంతుని మీద నిలకడగా ఉండదు. కాబట్టి మనం మన బాధ్యతలను ఒకవైపు ఈ వయసు నుంచే, ఈ నిమిషం నుంచే బాధ్యతలు నిర్వర్తించుకుంటూ తర్వాత జరగబోయేది కూడా మెంటల్గా మనం ప్రిపేర్ అయిపోవాలి. ఎందుకంటే వాళ్ళని వదిలేసేయాలి, మనం భగవంతుని వైపుకి వెళ్ళిపోవాలి. అంటే ఇంకా వాళ్ళ గురించి అంతగా కాదు, వాళ్ళకి రెక్కలు ఇచ్చాం, వాళ్ళు వెళ్ళిపోయారు అంతేగాని ఆ రెక్క సరిగా ఎగురుతుందా లేదా అనేది కూడా మనం నిరంతరం ఉండి కాపలా కాస్తే మాత్రం మనం ఈ ఆధ్యాత్మికతలోనికి రాలేము. నీ బంధాలను నువ్వు సక్రమంగా, నీ బాధ్యతను నువ్వు సక్రమంగా నిర్వర్తించి వదిలేసేయి, భగవంతుని వైపు వచ్చేయి, మిగిలిందంతా భగవంతుడే చూసుకుంటాడు. అలా కాకుండా నాకు ఇంకా కావాలి ఇంకా కావాలి అనుకుంటే మాత్రం ఆధ్యాత్మిక జీవితం భగవంతుణ్ణి ఈ జన్మలో మనము తెలుసుకోలేమన్నమాట. అది చెప్పేది. ఎప్పుడు మనకి ఆధ్యాత్మికత కలుగుతుంది అంటే మనము అసలు ఆ విషయాన్ని మనం గ్రహించినప్పుడు, ఇలాంటి యోగుల సత్సంగాలు విన్నప్పుడు, ఏది ఎప్పుడు వదిలేయాలన్నప్పుడు మాత్రమే మనకు అర్థమవుతుంది అనమాట. అంటే దీన్ని బట్టి ఏంటి, మనుషులు వద్దా, బంధాలు వద్దా, మనుషులు వద్దనుకుంటున్నారా అని చెప్పని అనుకు అలా ఆలోచించుకుంటే మనం ఏం చెప్పలేము అలాంటి వాళ్ళకి. కానీ మనకి ఆధ్యాత్మికత గురించి ఐడియా ఉంది కాబట్టి దాని అంతరార్థం ఏంటనేది మనకు అర్థమవుతుంది. మనుషులను వద్దనుకుంటున్నామా, వదులుకుంటున్నామా, ఏ పరిస్థితుల్లో మనం ఎలా ఉంటున్నాం అనేది మనకు అర్థమవుతుంది. కానీ వాళ్ళకి ఏం చెప్పలేమన్నమాట. ఇది ఈరోజు మన ఆధ్యాత్మికత యొక్క ప్రయాణం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన సాయి బంధువులందరికీ కూడా బాబావారు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబావారి ఆశీస్సులు అందరికీ ఉండాలని అనుకుంటూ ఓం సాయిరామ్.